అమర్ పడుకోవడానికి గదిలోకి వస్తాడు. ఇక ఆరు ఫోటో ఉన్న గది తాళాలు పక్కనే టేబుల్ మీద పెట్టేసి అమర్ నిద్రపోతూ ఉంటాడు. ఇక బాగి కూడా అమర్ పడుకున్న తర్వాత తను కూడా పడుకుని ఉంటుంది. ఇక కాసేపటికి అమర్ నిద్రపోయాక బాగి ఒక్కసారిగా నిద్రలేస్తుంది. ఇక వెంటనే ఆరు ఫోటో ఉన్న గది తాళాలు పక్కనే ఉన్న టేబుల్ మీద నుంచి బాగి అమర్కి తెలియకుండా ఆ తాళాలు తీసుకుని మెల్లగా తన గదిలో నుంచి బయటకు వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఉరుములు మెరుపులు వస్తూ ఉంటాయి. కరెంటు కూడా పోతూ ఉంటుంది. ఇంతలో ఇక బాగి ఒక క్యాండిల్ వెలిగించి ఆ క్యాండిల్ పట్టుకొని తాళాలు తీసుకుని ఆరు ఫోటో ఉన్న గది వైపు వెళ్తూ ఉంటుంది. ఇక అక్కడికి వెళ్ళగానే గది తాళాలు ఓపెన్ చేసి క్యాండిల్ పట్టుకుని లోపలికి వెళ్తూ ఇక ఆ క్యాండిల్ని ఆరు ఫోటో దగ్గరికి బాగి తీసుకెళ్తూ ఉంటుంది. క్యాండిల్ అలా ముందుకు తీసుకువెళ్ళేసరికి ఎదురుగా ఆరు ఫోటోకి దండ వేసి ఎదురుగా ఉంటుంది. ఆ ఫోటో చూడగానే బాగి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక తన చేతులు వణుకుతూ చెమటలతో బాగి చాలా టెన్షన్ పడిపోతూ అదేంటి పక్కింటక్క ఆరు అక్క ఒకటే అని చాలా షాక్లో ఉండిపోతూ తను ఆరుతో మాట్లాడిన సంఘటనలన్నీ కూడా గుర్తు చేసుకుని షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక మరి ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం. వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.